Audio Jungle.
Praja TV Telugu news కి స్వాగతం.
C P I, C P I, Bharat communist party, Bharat communist party, Andhra Pradesh వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, సిపిఐ, సిపిఐ,
నిలబడి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారతదేశ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం. బీకేఎంయు జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. బీకేఎంయు, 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 బీకేఎంయు. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇల్లు లేని వారికి మూడు సెంట్లు స్థలం వెంటనే, ఇల్లు లేని వారికి మూడు సెంట్లు స్థలం వెంటనే, ఇల్లు లేని వారికి మూడు సెంట్లు స్థలం ఇచ్చి ప్రభుత్వం ఇల్లు వెంటనే, ప్రభుత్వ స్థలం ఇల్లు కట్టించాలి, కట్టించాలి. ప్రభుత్వ స్థలం ఇచ్చి ఇల్లు వెంటనే. సిపిఐ, సిపిఐ, భారత వాగ్దానాలు వెంటనే, చంద్రబాబు నాయుడు చెప్పిన వాగ్దానాలు వెంటనే. C P I, C P I, Bharat communist party, Bharat communist party. ఇల్లు లేని వారికి మూడు సెంట్లు స్థలం వెంటనే, ఇల్లు లేని వారికి మూడు సెంట్ల స్థలం వెంటనే, ఇల్లు లేని వారికి మూడు సెంట్ల స్థలం వెంటనే, ఇల్లు లేని వారికి మూడు సెంట్ల స్థలం వెంటనే. C P I, C P I, Bharat communist party, Bharat communist party. ఇల్లు లేని వారికి ప్రభుత్వం వెంటనే, ఇల్లు లేని వారికి ప్రభుత్వం వెంటనే ఇవ్వాలి. ప్రభుత్వం వెంటనే ఇవ్వాలి. ఇల్లు లేని వారికి ప్రభుత్వం వెంటనే, ఇల్లు లేని వారికి మూడు సెంట్లు ప్రభుత్వం వెంటనే, ఇల్లు లేని వారికి ప్రభుత్వం మూడు సెంట్లు స్థలం వెంటనే, ఇల్లు లేని వారికి ప్రభుత్వం మూడు సెంట్లు స్థలం వెంటనే. C P I, C P I, Bharat communist party, C P I, Bharat communist party C P I, Andhra Pradesh వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని వారికి ప్రభుత్వం మూడు సెంట్లు స్థలం ఇచ్చి పక్కా ఇల్లు కట్టించాలని చెప్పి పిలుపుని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పుట్లూరు మండలంలోని అరకటవేముల, కందిగోపుల, పుట్లూరు, తక్కల్లపల్లి సచివాలయాల వద్ద పుట్లూరు మండల కమిటీ ఆధ్వర్యంలో ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వాగ్దానాన్ని నిలుపుకోవాలని చెప్పి ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. గతంలో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పల్లెల్లో ఒకటిన్నర సెంటు, పట్టణాలలో ఒక సెంటు ఇచ్చి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చి లక్ష ఎనభై వేల రూపాయలు ఇంటి నిర్మాణానికి శాంక్షన్ చేయడం జరిగినది. ఆ లక్ష ఎనభై వేల రూపాయలు పునాదులకు కూడా సరిపోవు అని చెప్పి, వాళ్ళు ఇచ్చే సెంటు కూడా ఎక్కడ సరిపోదని చెప్పి చాలా వరకు పల్లెల్లో పట్టణాలలో ఇల్లు నిర్మించుకోవడం జరగలేదు. అందులో భాగంగా అప్పుడే ఆ కాలం గతంలోనే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మీరు ఇచ్చే ఒక సెంటు మాకు సాలకొస్తుంది, మా ప్రజలకు మీరు మూడు సెంట్లు పల్లెల్లో పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలని చెప్పి గతంలోనే ఆందోళన చేపట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందుకేసి మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే పల్లెల్లో మూడు సెంట్లు, పట్టణాలలో రెండు సెంట్లు ఇస్తాం, నాలుగు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇస్తామని చెప్పి వాగ్దానం చెప్పడం జరిగింది. ఆ చెప్పిన వాగ్దానాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి పల్లెల్లో మూడు సెంట్ల స్థలము, పట్టణాలలో రెండు సెంట్ల స్థలము ప్రభుత్వం ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు కేటాయించాలని చెప్పి, అలాగే ఇసుక, కంకర, ఇటుక, కడ్డీలు మొత్తం ప్రభుత్వం ఉచితంగా అందించి ఇంటి నిర్మాణానికి చెప్పిన ప్రకారం మూడు సెంట్లు ఇస్తూ ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పి ఈరోజు పుట్లూరు మండల వ్యాప్తంగా ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగినది. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత communist party, C P I, C P I, C P I. లక్ష ఎనభై వేల రూపాయలు ఇంటి నిర్మాణం కేటాయించారు. ఆ డబ్బులు ఎక్కడ సాలవని, ఆ ఇచ్చే సెంటు కూడా ఎక్కడ సరిపోదని గతంలోనే కమ్యూనిస్ట్ పార్టీ మేము ఉద్యమం చేసినాం. దానికి చంద్రబాబు నాయుడు ఏం చేసినాడో ఒక అడుగు ముందుకేసి, నేను అధికారంలోకి వస్తే మూడు సెంట్లు స్థలం ఇస్తూ ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు లెక్కిస్తానని చెప్పి చెప్పి వాగ్దానం ఇచ్చినాడు. ఆ వాగ్దానాన్ని నిలుపుకోవాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పట్టణాలలో రెండు సెంట్లు, పల్లెల్లో మూడు సెంట్లు ఇస్తూ ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండు. అలాగే ఇసుక, కంకర, ఇటుక, కడ్డీలు మొత్తం ప్రభుత్వమే ఉచితంగా సప్లై చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎం ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఈ ఈ విలేజ్లో ఇల్లు లేని వారికి మీరు ఎంక్వైరీ చేసి నిజంగా ఇల్లు అర్హులా కాదా ఎంక్వైరీ చేసి కంపల్సరీగా మూడు సెంట్లు స్థలం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ మీకు అర్జిస్తున్నాను. ఫోటో కొట్టు అట్లా ఫోటో కూడా కొట్టు.